నేను ఈ నలభై దినాల్లో నీకోసం అన్ని విడిచిపెట్టేశాం, మా ఇల్లు ఆస్తులు అవన్నీ విడిచిపెట్టేసాం, ఏంటి లాభం అని అడిగాడు. కానీ సీమోను ఆ మాట అడగలేదు. సీమోను ఈ సిలువను మోయడం వల్ల నాకేం లాభం అని అడగలేదు. ఆయన ముఖములో ఉన్న ఆ ప్రేమకు కట్టుబడిపోయాడండి, ఆ మంచి మనసుకు, ఆ తగ్గింపును చూశాడు. అంటే బలవంతంగా సిలువను మోసిన నాకెందుకు అనుకోలేదు. ప్రేమ మొదటి కొరింథీ పదమూడు ఐదులో ఉంటుంది, ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకొందు. ఫిలిప్పీ రెండు ఐదులో ఉంటుంది, క్రీస్తు యేసు కలిగిన మనసు మీరును కలిగి ఉండుడి. ఎక్కడి నుంచో పల్లెటూరు నుంచి వచ్చిన కురేనీయుడైన సీమోనుకి యేసయ్యను చూడగానే యేసయ్య మనసు ఆయనకు వచ్చేసిందంట. యేసయ్య వాక్యం వింటున్న మనకి ఎంతవరకు ఆయన మనసు ఉంటుందో ఆలోచన చేసుకోవాలి. కాలేబు మంచి మనసుతో యేసయ్యను అనుసరించిన హేతువ చేత ఆయన ఎక్కడికి ప్రవేశపెట్టాడు దేవుడు? ఆరు లక్షల కాలబలం అయితే మొత్తం పాతిక లక్షలు ముప్పై లక్షలు వేసుకుంటాం అంచనా మనం. ఇద్దరే ఇద్దరు వెళ్ళారు. అందులో కాలేబు గురించి ఒక మాట చెప్తాడు, మంచి మనసుతో అనుసరించిన హేతువ చేత కనాను అనే సముద్ర ఆ సమృద్ధిలోకి దేవుడు అడుగు పెట్టించాడంట. నిజంగా మన మనసులు ఎలా ఉంటున్నాయి? యేసయ్యను చూడగానే పల్లెటూరు వాడైన కురేనీయుడైన సీమోను మనసు ఎలా మారిపోయిందంటండి? మంచి మనసుగా మారిందంట. ఆయనలో ఉన్న తగ్గింపు ఈయనలోకి వచ్చేసిందంట. నాకెందుకు అనుకోవట్లేదు, అసలు యేసు ప్రభు మోయాలి, కొంచెం దూరమైనా నాకెందుకు అనుకోవాలి, కానీ నాకెందుకు అనుకుంటలేదు. ఆ ప్రేమ, ఆ తగ్గింపు తనలోనికి రాగానే క్రీస్తు యేసు కలిగిన మనసును మీరు కలిగి ఉండండి అన్న వాక్యము ఈయనలో మనం చూడగలం. ఎల్లప్పుడూ మన మనస్సాక్షి ఎలా ఉంటుంది? యేసయ్యను చూడగానే తన మనసును మార్చుకున్న కురేనీయుడైన సీమోను. మరి వాక్యం వింటున్న మన మనస్సాక్షులు ఎలా ఉంటున్నాయి? మన జీవితాల్లో తగ్గింపులు ఎలా ఉంటున్నాయి అంటారు అపోస్తులైన పౌలు గారు అంటారు. ఆ, అపోస్తులు ఇరవై మూడు ఒకటిలో పౌలు గారు మహాసభ వారిని తేరి చూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి కలవాడనే దేవుని ఎదుట నడుచుకుంటుని. ఏ, ఏ సాక్షి ఏంటండి? మంచి మనస్సాక్షి కలిగి నేను దేవుని ఎదుట నడుచుకుంటున్నాను. మరి ఈ సాక్ష్యం మనం చెప్పగలమా? మరొక చోట అంటాడైనా ఇరవై నాలుగు పదహారులో, దేవుని ఎదుట మనుషుల ఎదుట ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషిగా నిర్దోషమైనదిగా ఉండునట్లుగా అభ్యాసం చేసుకుంటున్నాను. మన మనస్సాక్షి ఎలా ఉంటుంది? దేవుని వాక్యాన్ని వింటున్న మన మనసులు ఎంత తగ్గింపు కలిగి ఉంటున్నాయి? స్వప్రయోజనం ప్రయోజనాన్ని ఏమాత్రం విచారించుకోలేదు. మోయడానికి బలవంతంగా మోపినా సరే ఏమాత్రం తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. అది ఏంటి అంటే యేసయ్యలో ఉన్న ఆ ప్రేమ గల మనసు ఎవరిలోకి వచ్చింది? కురేనీయుడైన సీమోనులోకి వచ్చింది. దేవుడి వాక్యాన్ని వింటున్న మనము కూడా మన మనసులో ఎలా ఉండాలంటే ప్రేమ కలిగిన మనసులుగా, తగ్గింపు కలిగిన జీవితాలుగా, మనల్ని చూసి అనేకులు క్రీస్తులోకి మారేటట్టుగా మన జీవితాలు ఉండాలి. మదర్ తెరీసా అంటే ఆమె ఆ కలకత్తా పట్టణంలో ఉన్నప్పుడు ఆమె ఆ, ప్రతిరోజు ఆశ్రమానికి వెళ్ళాలి అంటే ఒక హిందూ టెంపుల్ దాటుకుని వెళ్ళాలి. అయితే ఆ హిందూ టెంపుల్ దాటుకుని వెళ్ళినప్పుడు పూజారంట చేసుకుని ఏముండదు, వాళ్ళు పూజారులు కదా, చాలా మాట్లాడేవాడంట. ఆమె ఏమనేది కదా, నవ్వుకుంటే వెళ్ళిపోయేది. కొన్ని పూజారి తిడుతున్నాడు కదా, వేరే దారులు వెళ్దామంటే వేరే దారి లేదంట, అదే దారిలో వెళ్ళాలంట. చాలా రోజులు అలా తిట్టాడంట. కొన్ని రోజులకి ఆయన కనిపించలేదు. ఏంటి ఈయన కనిపించట్లేదు అని ఈమె వాకప్ చేస్తే ఆమె ఇంటికి వెళ్ళి వెళ్ళిందంటే కనుక్కుని మొత్తం మీద ఈయన ఏంటి పూజారి ఏమైపోయాడు, ఇన్ని రోజులు కనిపించట్లేదు అని ఇంటికి వెళ్ళి అడిగితే ఆ ఇంటికి ఆ ఇంటి దగ్గర తెలిసిన వార్త ఏంటి అంటే ఆయనకంటండి కుష్ఠరోగం వచ్చి ఇంటి నుంచి వెలివేయబడ్డాడు. ఎప్పుడైతే ఇంటి నుంచి వెలివేయబడ్డాడని వినదో ఆమె ఆ యొక్క కలకత్తా పట్టణంలో ప్రతి గల్లీ వెతికి ప్రతి గుడి దగ్గరికి వెతుకుని చాలా చోట్ల వెతికిందంట. ఒక రోజు ఒక గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఈమె ముఖాన్ని చూసి చాటి వేసేస్తున్నాడు. ఎందుకంటే ఈమె అన్న మాటలని ఆయనకి గుర్తొస్తున్నాయి. ఈమె దగ్గరికి వెళ్ళి ఆ కుష్టి రోగంతో నా చేతులు ఎలా పట్టుకుని, అయ్యా నా ఆశ్రమానికి రా, నేను నిన్ను ఈ గాయాలన్నీ నేను కడతాను అంటే నాలాంటి వాడిని కూడా నువ్వు క్షమిస్తావా అంటే నా దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడని తన ఆశ్రమానికి తీసుకెళ్ళిందంటండి.
హల్లెలూయా. హల్లెలూయా.
రోజు ఆ గాయాలు కట్టేదంట. తనతో పాటు చాలా మంది కుష్ఠరోగులు ఉండేవారంటే వారి గాయాలన్నీ కట్టేదంట. ఒక రోజు ఆయన కొంత శుద్ధి అయ్యి అన్నాడంట, అమ్మా ఆ దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, ఆ దేవుడి ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నీలో ఆ యేసయ్య ప్రేమ నేను చూశానమ్మా, ఆ యేసయ్య నాకు కావాలి అని కరపత్రికలు పట్టుకునంటండి ఏ గుళ్ళ దగ్గర అయితే పూజారితనం చేశాడో ఆ గుళ్ళ దగ్గర నుంచినట అనేక మందికి సువార్త చెప్పి అనేక మంది బ్రాహ్మణ్స్ దేవుళ్ళకి మార్చాడు. ఇదంతా యేసుక్రీస్తుని చూసా, యేసుక్రీస్తులో ఉన్న ప్రేమను చూసా.
యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ.
ఆ ప్రేమ తత్వం కురేనీయుడైన సీమోను తెలుసో తెలియదో మనకు తెలియదు, బలవంతపు సిలువది. కానీ యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ తత్వాన్ని బట్టి ఇష్టంగా మోసాడు. ఏం మోసాడండి? ఇష్టంగా మోసాడు. నాకేం పని, ఎక్కడి నుంచో వచ్చానని అనలేదు. స్వప్రయోజనాన్ని ఇది చేస్తే మనం ఎంతసేపు ఏంటి అంటే మనకి ప్రార్థన చేస్తామంటే ఆశీర్వాదాలు వచ్చాయి. క్రైస్తవ జీవితం అంటే ఆశీర్వాదాల బాటే కాదు, శ్రమల బాట కూడా.
ఎంతగా శ్రమలో నలగబడితే అంతగా దీవించబడతాం. సువర్ణము ఆ ఏంటండి, కాల్చబడితేనే కొలిమిలో అది చక్కగా శ్రేష్టంగా మార్చబడుతుంది.